క్రమశిక్షణతో విద్యాబోధన చేయడమే కాకుండా వారిలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి ఉద్యోగ అవకాశాలు సాధించే దిశగా విద్యార్థులను తయారు చేస్తున్న ఏలూరులోని సిఆర్ రెడ్డి ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ నరేంద్రబాబును నీతి ఆయోగ్ భారత ప్రభుత్వం తరపున Council for Skill and Competency వారు బెస్ట్ ప్రిన్సిపల్ అవార్డుతో గౌరవించారు. అదేవిధంగా ప్లేస్మెంట్ ఆఫీసర్ కె వినయ్ కుమార్ను Student Placement and Career Development అవార్డుతో గౌరవించారు. సెప్టెంబర్ 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ అవార్డులను వారు అందుకున్నారు. అత్యుత్తమ అవార్డులను సాధించిన ప్రిన్సిపల్ డాక్టర్ నరేంద్రబాబు, ప్లేస్మెంట్ ఆఫీసర్ K Vinay కుమార్లను కళాశాల కరస్పాండెంట్ ఎం రాజా రామ్మోహన్, సిఆర్ రెడ్డి విద్యాసంస్థల కార్యదర్శి డాక్టర్ ఎంబీవి ప్రసాద్ అభినందించారు. అవార్డులు అందుకున్న డాక్టర్ నరేంద్రబాబు, వినయ్ కుమార్లు మాట్లాడుతూ, విద్యార్థులకు విద్యతో పాటు ఉద్యోగ సంబంధిత నైపుణ్యాల్లో శిక్షణ ఇస్తున్నామని, ఈ కారణంగా ఎంతోమంది విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయని చెప్పారు. తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర వహిస్తున్నారని చెప్పారు. తమ విద్యార్థులకు క్రీడా, సాంస్కృతిక పోటీలు నిర్వహిస్తూనే సమాజంలో జరుగుతున్న పోకడలను వివరిస్తూ సమాజానికి పనికి వచ్చే ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్నామని అన్నారు. తమకు లభించిన అవార్డుల వల్ల బాధ్యత మరింత పెరిగిందని చెప్పారు. తమ విద్యార్థులందరూ ఉన్నతమైన ఉద్యోగాలు సాధించే దిశగా శిక్షణ ఇస్తున్నామని అన్నారు. అవార్డు గ్రహీతలను కళాశాల ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ సిబ్బంది అభినందించారు.
సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధించిన Council of Skills and Competencies సంస్థ వారు నా ఉత్తమ ప్రిన్సిపల్ అవార్డుని, అలాగే మా ఉత్తమ ప్లేస్మెంట్ ఆఫీసర్ అవార్డును కె వినయ్ కుమార్కు అందజేయడం జరిగింది. ఈ అవార్డు ఇవ్వడం వల్ల నాకు బాధ్యత ఇంకా పెరిగింది. సో ఈ సంస్థ అభివృద్ధి కోసం, విద్యార్థుల శ్రేయస్సు కోసం ఇంకా పూర్తి బాధ్యత తీసుకుని ఇంకా ఎక్కువగా పనిచేయడానికి అవకాశం కల్పిస్తుంది. సిఎస్సి కౌన్సిల్ వాళ్ళకి మరియు మా మేనేజ్మెంట్కి, మా కరస్పాండెంట్ రాజారామ్మోహన్ రావు గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
సిఆర్ రెడ్డి విద్యా సంస్థలు, సిఆర్ రెడ్డి కాలేజ్ ఆఫ్ ఫార్మస్యూటికల్ సైన్సెస్కి best placement, excellence in best placements award వచ్చిందండి. ఇది నీతి ఆయోగ్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, సిఎస్సి అకాడమీ వాళ్ళు ఇచ్చారు. సో దీనికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, సుమారుగా గత 6-7 సంవత్సరాలుగా 400 ప్లేస్మెంట్స్ చేసినందుకు, ట్రైనింగ్ ఇచ్చినందుకు, అలాగే స్టూడెంట్స్ని ట్రైన్ చేసినందుకు, జాబ్స్ ఇప్పించినందుకు ఈ అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ అవార్డులు సిఎస్సి అకాడమీ వాళ్ళు ఆన్లైన్లో బహుకరించారు. మా ప్రిన్సిపల్ గారికి బెస్ట్ ప్రిన్సిపల్ అవార్డు, నాకు excellence in placements and career guidance award ఇవ్వడం జరిగింది. దీనికి మా మేనేజ్మెంట్కి, స్టూడెంట్స్కి, అలాగే స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు.